క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రాత్రి వేళ ఈ కూడిక మెయిన్ బజార్లో ఏర్పాటు చేయబడి ఉంది. ఈ రాత్రి వేళ మేము సిలువ వేయబడిన యేసుక్రీస్తు వారిని మీకు పరిచయం చేయడానికి ఈ కూడిక ఏర్పాటు చేయబడింది. దేవుడు ప్రేమ గలవాడు, దేవుడు జాలి గలవాడు, దేవుడు అందరినీ అన్ని విధాలుగా ప్రేమిస్తున్నవాడు. ఆ ప్రేమ గల యేసయ్య మాటలు మీకు అందించడానికి ఈ రాత్రి వేళ దేవుడు తన దాసులను ఈ స్థలానికి తీసుకుని వచ్చాడు. సంఘము ద్వారా జరుగుతున్న ఈ సేవా పరిచర్యను ప్రభు నిండారుగా దీవించాలని, అనేక ఆత్మలు సంఘములో చేర్చబడాలని, పాపి ప్రభు ఎవరో ఎరగాలని ఈ రాత్రి వేళ, ఈ సాయంకాల వేళ, ఈ చల్లబూటున దేవుడు మనకిచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభుని స్తుతిస్తూ పాటల ద్వారా ఇంతవరకు ప్రభు నామానికి మహిమ కలిగింది. దైవ గ్రంథమైన బైబిల్లో నుండి ఈరోజు మన పాఠం కొరకై యెషయా గ్రంథము 45వ అధ్యాయం 22వ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము 45వ అధ్యాయము 22వ వచనాన్ని మనం చదువుకొని దేవుని మాటలు మనం ఈ రాత్రి వేళ విందాం. 45వ అధ్యాయం 22వ వచనం. బోధిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు. చిన్న మాట ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానానికి వెళదాం. దయగల తండ్రి, మీకు స్తోత్రములు. ఈ రాత్రి వేళ ఈ దగ్గుబాడు గ్రామాన్ని ప్రేమించి స్థానిక సంఘము ద్వారా ఈ సువార్త కూడిక ఏర్పాటు చేయబడి ఉండగా ఇక్కడ నిలబడి పనిచేస్తున్న నీ దాసులు ఇశ్రాయేల్ అన్నగారిని బట్టి ప్రార్థిస్తున్నాం. దేవా, నీ దాసుని యొక్క ప్రయాసను మీరు చూస్తున్నారు. ఈ వర్తమానం చెప్పబోతూ ఉండగా ప్రజల హృదయాలను మీరు చూస్తున్నారు. చదవబడిన లేఖన భాగములో ఉన్న సంగతులను వివరంగా అర్థవంతంగా మీరే వివరించుదురని వాక్యమై ఉన్న క్రీస్తు యేసు నామములో స్తుతించి ప్రార్థించి దీనులమై వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన సోదరి సోదరులారా, పెద్దలారా, దైవ సేవకులారా, ఇక్కడికి చేరి వచ్చిన ప్రియులారా, మరోసారి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ దేవుని వాక్యములో ఈ రాత్రి వేళ ఒక చక్కని వర్తమానం మనం వినబోతున్నాం. అందుగాను ఒక లేఖన భాగాన్ని చదువుకున్నాం. బోధిగంతముల నివాసులారా, నా వైపు చూచి రక్షణ పొందుడి. ఈ ఫ్లెక్సీ మీద కూడా అదే వాక్యం రాయబడి ఉంది.
ఈ భూమి మీద నివసించే ప్రతి మానవులను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఈ మాట చెప్పాలంటే దేవుని యొక్క ఆహ్వానము అని చెప్పాలి. దేవుని యొక్క పిలుపు. దేవుడు మానవులను పిలుస్తూ ఉన్నాడు. దేవుడు మానవులను పిలుస్తూ ఉన్నాడంటే ఏదో కారణం ఉంది. కారణం లేకుండా దేవుడు పిలువడు. భూదిగంత నివాసులారంటే ఈ మాటను మనం విడగొట్టాలి. భూ ప్లస్ దిగంతములు. దిగంతములు అంటే నాలుగు దిక్కులు. ఈరోజు మనకు చూడండి, తూర్పు ఉంది, ఉత్తరం ఉంది, పడమర ఉంది, దక్షిణ ఉంది. నాలుగు దిక్కులు ఉన్నాయి. ప్రభు భూదిగంత నివాసులారా అంటే దీని అర్థం ఏంటంటే నాలుగు దిక్కుల్లో ఉన్న ప్రజలందరినీ కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. వారు ఏ ప్రజలు? దగ్గుబాటులో ఉన్న ప్రజలందరినీ కూడా దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఇంకొల్లులో ఉన్న ప్రజలందరినీ, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న ప్రజలందరినీ తారతమ్యం లేకుండా, ఏ భేదము లేకుండా, ప్రభు అన్నాడు కదా, ఏ భేదము లేదు, ఏ భేదము లేదు, అందరూ పాపం చేశారు అన్నాడు. యేసుక్రీస్తు వారికి ఎంతమంది కావాలి అంటే సర్వజనులారా ఆలకించుడి అని కీర్తనలు గ్రంథము 49వ కీర్తన మొదటి వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉంది. సర్వజనులారా ఆలకించుడి, సామాన్యులేమి, సామంతులేమి, ధనికులేమి, దరిద్రులేమి, లోకములో నివసించే ప్రజలారా నా మాటలకు మీరు చెవియొగ్గండి అన్నాడు. ఎంత ప్రేమగల దేవుడండి. జాతి మత భేదం లేకుండా, కులమత భేదం లేకుండా, రంగు భేదము లేకుండా దేవుడు అందరినీ ప్రేమించి పిలుస్తా ఉన్నాడు. సర్వజనులారా ఆలకించండి. ఏం ఆలకించాలి? ఆయన ఎవరో, ఆయన ఎందుకు పిలుస్తున్నాడో, ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడో ప్రతి మానవుడు గ్రహించవలసినటువంటి అవసరత ఎంతైనా ఉంది అనే సంగతి మనం ఆలోచన చేస్తున్నాం. అయితే బైబిల్లో మరొక మాట వ్రాయబడిందండి. అపోస్తలుల కార్యముల గ్రంథం 10వ అధ్యాయం 36వ వచనంలో అక్కడ యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని వ్రాయబడింది. ప్రభువు అనగా ఏలువాడు, ప్రపంచాన్ని ఏలువాడు, మానవుని పరిపాలకుడు, సృష్టి పాలకుడు, మానవ నిర్మాణకుడు, సృష్టి నిర్మాణకుడు, ప్రపంచ నిర్మాణకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారని దైవ గ్రంథం చాలా తేటగా ఇక్కడ మనకు సెలవిస్తా ఉంది. ఏ భేదము లేదు అన్నాడు. అదే సమయంలో అందరూ, ఆయన అందరికీ దేవుడు. ఎంతమందికి దేవుడు? దేవుడను నేనే దేవుడను నేనే. చూడండి, ఆ నేనే అనే మాటలో ఒక అధికారం కనపడతా ఉంది. ఈ గ్రామానికి విఆర్ఓ నేనే అని అందరు అనలేరు కదండి, ఎంఆర్ఓ నేనే అని అందరు అనలేరు. ఒక జిల్లా కలెక్టర్ ఉన్నారనుకోండి, ఈ చాలా మంది జిల్లాలో ఉంటారు కానీ నేను కలెక్టర్ గారిని అని ఎవరు అనలేరు. కారణం ఏంటో తెలుసా? నేను అనేది ఒక అధికారాన్ని చూపిస్తా ఉంది. ప్రభునందు ప్రియమైన వారులారా గమనించండి, ఆయన అందరికీ ప్రభు, ఆయన అందరికీ ప్రభు, అందరికీ రక్షకుడు అని వ్రాయబడింది. ప్రియులారా, అన్నాను ఏమొద్దు, ఆయన అందరికీ ప్రభు అని వ్రాయబడింది. చూడండి, ఆహారం ఎంతమందికి కావాలి? ఆహారం ఎంతమందికి? అందరికీ ఆహారం. గాలి ఎంతమందికి కావాలి? గాలి కూడా అందరికీ. ఒక్కసారి గాలి ఆగిందనుకోండి, మానవ జీవితాలు ఎలా ఉంటాయో ఊహించండి ఒక్కసారి. గాలి అందరికి అవసరం, ప్రభు అందరికి అవసరం, ఆహారం అందరికి అవసరం, నీళ్లు కూడా అందరికి అవసరమే. నీరు తాగకుండా బ్రతుకుతామా చెప్పండి? నీరు తాగకుండా బ్రతకలేము, గాలి లేకుండా బ్రతకలేము, ఆహారం లేకుండా బ్రతకలేము. మానవుని బ్రతుకు ఎంత అవకతవకలుగా ఉందో చూడండి. ఈ రాత్రి వేళ నీ బ్రతుకు ఎలా ఉందో ఒకసారి ఆలోచన చేస్తావా? అందుకే ప్రభు అంటున్నాడు, ఆహారం అందరికి కావాలి, నీరు అందరికి కావాలి, గాలి అందరికి కావాలి, మరి యేసు అందరికి కావాలి? అందరికీ. ఆయన అందరికీ దేవుడు, అందరికీ రక్షకుడు. అందుకన్నాడు, నేనే దేవుడను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఈ నిజ దేవుడు ఎవరో ఈ రాత్రి వేళ నువ్వు గ్రహిస్తావా? ప్రియమైన సోదరి సోదరులరా, దగ్గుబాటులో ఉన్న ప్రజలారా, దూర ప్రాంతము నుండి ఈ శబ్ద యంత్రము ద్వారా వినుచున్న ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఓ అన్న, తమ్ముడు, సహోదరి, సహోదరుడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో ఈ రాత్రి వేళ యేసు ఎవరో, యేసు ఎవరో నీకు అర్థం కావాలి. చాలా మంది అనుకుంటున్నారు ఆయన మన దేవుడు కాదులేండి. చాలా మంది అనే మాట, అదిగో ఆ క్రైస్తవుల దేవుడు అండి, ఆయన మా దేవుడు కాదనేవారు లేరా చెప్పండి? ఉన్నారు. కానీ యేసు అందరికీ దేవుడు. కానీ బైబిల్ అంటుంది, బూదిగంత నివాసులారా నా వైపు చూడాలి అంటున్నాడు. ఈ లోకములో ప్రతి మానవుడు రక్షించబడాలి అంటే ఆయన వైపు చూడాలి. ఆయనే మానవునికి మార్గము, ఆయన తప్ప ఇక మార్గము ఏదీ లేదండి. యోహాను సువార్తలో చూస్తే 16వ అధ్యాయంలో మనం చూస్తే ప్రియులారా, అక్కడ ప్రభు అన్న మాట ఏంటంటే, నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అన్నాడు. మానవునికి మార్గము ఆయనే, పరలోకానికి మార్గము ఆయనే. ఆయన తప్ప నీకు వేరొక మార్గము లేదండి. ఈరోజు ఆ మార్గాన్ని తెలియజేయడానికే మీ వద్దకు వచ్చాం. అందుకే ఈ కూడిక, అందుకే ఈ సభ, అందుకే ఈ మీటింగు, అందుకే ఎంత ఖర్చు అయినా, ఎంత బాధ అయినా, ఎంత శ్రమ అయినా మేము ఎందుకు ఈ వర్తమానం మీకు అందిస్తున్నామంటే ప్రభు అయిన